Hi hello guys, welcome back to my channel Poori's vlog. ఈరోజు మనము బయటకు వెళ్తున్నాము.
మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూసారు కదా, తమ్నైల్లోనే తెలిసింటుంది. కోట్లింగాలకి వెళ్తున్నాము. చూసారా దారిలో బటర్ఫ్లైస్. ఈ మధ్య కాలంలో అయితే నేను ఎక్కడ ఇంత గ్రీనరీతో బటర్ఫ్లైస్లు చూడలేదన్నమాట. చాలా రోజులు అయింది. I'm feeling very happy. ఫైనల్గా మనం చేరుకోవాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. చూసారా ఎంత పెద్ద శివలింగము. నేనైతే ఇంత పెద్ద శివలింగాన్ని చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా హ్యాపీగా ఉంది ఇంత దూరం ట్రావెల్ చేసి ఇంత పెద్ద పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చూసారా ఎగ్జిబిషన్ టైప్లో పెట్టారు. ఇంకా పూజ సామాన్లు అయితే కొనుక్కున్నాము. ఇక్కడ చూడండి ఆకాశంలో ఏదో రాకెట్ వెళ్ళినట్టు ఇట్లా లైన్ లాగా ఉంది. చిన్నప్పటి నుంచి ఇట్లా రాకెట్ వెళ్ళినట్టు ఇట్లా లైన్ లాగా ఉంటాయి అది ఇది అని చెప్తారు కదా. నిజంగానే ఇంత కింద వెళ్తాయా రాకెట్స్? నాకైతే డౌట్. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదే ఎంట్రన్స్ అనమాట. ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. ఇక్కడ చూసారా రైట్ సైడ్లోనే కొబ్బరికాయలు కొట్టు స్థలం అని రాసి ఉంది కదా. బట్ ఏంటంటే మనం ఇక్కడ కొట్టడం కంటే దేవుడి దగ్గర కొట్టచ్చేమో, దేవుడి దగ్గర కొట్టడానికి అలౌ చేస్తారేమో అని ఒక ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కదా. అలా ఏమీ ఉండదు. ఇక్కడ ఏమీ అలో చేయరు. కొబ్బరికాయలు మళ్ళీ అక్కడికే వచ్చి మళ్ళీ అక్కడే కొట్టాలన్నమాట. సో ఫైనల్గా కొబ్బరికాయ అయితే ఇక్కడికి వచ్చి కొట్టేశాను. అలా కొబ్బరికాయలు కొట్టేసి స్టార్ట్ అవుతాయి. మళ్ళీ ఇక్కడ షాప్స్ చూసారా, పూలమాలలు, పూజ సామాన్లు, ఇంకా టాయ్స్ ఇలా ఉండే షాప్స్ అన్నీ ఉన్నాయి. ఇదే అన్నమాట దర్శనానికి దారి. ఇక్కడ చూసారా ఎంత క్రౌడ్ ఉందో. ఫైనల్గా లైన్లో అయితే వెళ్ళి నిల్చుకున్నాము. ఎంట్రీ ఫీజు వచ్చేసి 20 రూపీస్ అనమాట. అంటే పర్ హెడ్ 20 రూపీస్ టికెట్. చూడటానికి బయట లైన్ చిన్నగా ఉన్నా చాలా ఉంది. చూసారా ఫైనల్గా లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా ఓం నమ శివాయ. ప్రతి ఒక్కరికి ఒక దేవుడి పేరు తలుచుకోగానే ఒక పాజిటివ్ వైబ్ అనేది ఆటోమేటిక్గా మైండ్లో వస్తుంది. అలా నాకు ఇష్టమైన దేవుళ్ళలో ఓం నమ శివాయ అనే శ్లోకం కూడా ఒకటి అనమాట. మీకు ఏ దేవుడు ఫేవరెటో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా లింగాలు ఎక్కడ చూసినా శివలింగాలే, ఎటు చూసినా శివలింగాలే. కోటి లింగాలు అంటే ఇంకా ఎన్ని ఉంటాయో మనకు తెలిసిన విషయమే కాబట్టి చూడండి, ఎన్ని చూసినా తనివి తీరనన్ని లింగాలు ఉన్నాయి. ఎటు సైడ్ చూసినా లింగాలే ఉన్నాయి. సరే అనేసి ఇక్కడి నుంచి లైన్ ఫుల్ స్టార్ట్ అయిపోయింది. అంటే దర్శనానికి వెళ్ళాలి కదా, ఆ లైన్ కూడా ఈ శివలింగాల మధ్యలో నుంచే దాటుకుంటూ వెళ్ళాలి. ఇది గోపురం దగ్గర చూడండి ఎంత లైన్గా ఎంత ప్రాపర్గా అరేంజ్ చేశారు.
చూసారా, కనుచూపు మేరలో ఎక్కడ చూసినా శివలింగాలే, ఎటు చూసినా శివలింగాలే. కోటి లింగాలు అంటే ఇలా ఉంటుందా అనిపించేంత అందంగా అద్భుతంగా కన్నుల పండుగగా ఉంది నాకైతే ఇన్ని శివలింగాలని ఒక చోటే చూడటంతో. సో ఫైనల్గా లైన్ మూవ్ అవుతూ ఉంది. ఇంకా అక్కడ ఉన్న లింగాలు, మనం తీసుకున్నాం కదా పూలు, అవన్నీ అక్కడక్కడ నచ్చిన వాళ్ళు నచ్చిన చోట పెట్టి పూజిస్తున్నారు. మేము ఒక చోట పూజించాము. చూడండి, అసలు ఎక్కడ చూసినా శివలింగాలే ఉన్నాయి. డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. ఎంత చూసినా తన్ని తీరనన్ని ఉన్నాయి. ప్రశాంతంగా ఒక చోట పూజ అయితే కంప్లీట్ చేసుకుందామని డిసైడ్ అయ్యేసి దీపాన్ని అయితే ఇక్కడ వెలిగించేస్తున్నాను. చూసారా, ఆ గాలికి ఎక్కడ వెలగదో అని భయపడ్డాను, బట్ వెలుగుతోంది. సరే, తీసుకున్న పూజ సామాన్లతో పాటుగా కడ్డీలు అన్నీ ఇచ్చారు కాబట్టి అన్నీ వెలిగించేసి అలా ప్రశాంతంగా అయితే ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను నేను. చూసారా, లైన్ మూవ్ అవుతూ ఉంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్గా చెప్పుకోవాల్సింది చూసారా ఈ చెట్టు. నేనైతే ఫస్ట్ ఈ చెట్టుకున్న కాయలు చూసి ఎలక్కాయలు అనుకున్నాను, బట్ కాదండి. ఇక్కడ చూసారా ముడుపులు ఊయలలు ఉన్నాయి. అక్కడ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు తీరని కోరికలు, సంతాన ప్రాప్తి కోసం ఈ చెట్టుకి ఈ ముడుపులు కడతారనమాట. ఆ షాప్లో దొరుకుతాయి కావాల్సినవన్నీ. ఇక్కడ పూజారి అక్కడ విశిష్టతని, ఎన్ని లింగాలు ఉన్నాయి అని డిఫరెంట్ లాంగ్వేజెస్లో చెప్తున్నారు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసాము. ప్రతి ఒక్క పుణ్యక్షేత్రానికి ఒక చరిత్ర విశిష్టత ఉంటుంది. అలాగే ఈ ఆలయానికి కూడా ఉందన్నమాట. నేను తెలుసుకున్న ఈ ఆలయ చరిత్ర ఏంటో చెప్తాను, సింపుల్గా వినండి. కమ్మసంద్ర అనే గ్రామంలో మంజునాథ శర్మ అనే భక్తుడు ఉండేవాడు. అతను ధర్మస్థలిలో శైవ బ్రాహ్మణుల కుటుంబంలో జన్మించాడు. అతని స్వభావం అయితే మంచిదే, బట్ నాస్తికుడు అనమాట. అంటే నాస్తికుడు అంటే తెలుసు కదా, భక్తే లేనివాడు, దైవత్వం మీద నమ్మకం లేనివాడు. అతను చిన్నప్పటి నుంచి శివుణ్ణి అవమానించేవాడు. ఆయన ఒక కుస్తీ పాఠశాలను కూడా నడిపేవారు. అతనికి శివుని పైన దైవత్వాన్ని గ్రహించి పరమ గొప్ప భక్తుడయ్యాడు. ఒకరోజు మంజునాథుడు అతని కుటుంబంతో ఒక దైవ దర్శనానికి శివుని ఆలయానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి దీపాలన్నీ ఆరిపోయాయి. దీనికి కారణం మంజునాథుడని అక్కడి ప్రజలందరూ అతన్ని తిట్టారు. అప్పుడు అక్కడికి వచ్చిన రాష్ట్రకూట రాజవంశానికి చెందిన మహారాజు అయిన అంబికేశ్వర వర్మ, నువ్వు ఈ అన్ని దీపాలను మళ్ళీ ప్రకాశించేలా చేసి నీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకో అని చెప్తారు. అప్పుడు మంజునాథుడు వ్యాస మహర్షి స్వరపరిచిన మహాప్రాణదీపం అనే భక్తి గీతాన్ని పాడి మునిపెన్నడూ లేనంతగా ప్రకాశవంతంగా ఆ దీపాలు వెలిగేలా చేస్తాడు. మంజునాథుడు శివుణ్ణి తన జీవితంలో కోటి సార్లు అవమానించానని భావిస్తారు.
పాటు తన పూర్వ పాపాలను వదిలించుకోవడానికి కోటి లింగాలను సృష్టించి వాటిని ప్రతిష్ఠించారు. అందువలన ఈ ఆలయానికి కోటిలింగేశ్వర దేవాలయం అని పేరు వచ్చింది. ఆలయాన్ని స్వామి సాంబశివమూర్తి 1980లో నిర్మించారు. ఇది నేను సింపుల్గా తెలుసుకున్న కోటిలింగేశ్వర స్వామి దేవాలయం చరిత్ర. చాలా ఎదురు చూసిన సందర్భం ఇదే. ఎంత పెద్ద శివలింగం, ఎంత పెద్ద నందీశ్వరుడు చూసారా. ఇటు పక్కనే ఇంకొక పెద్ద శివలింగము, నందీశ్వరుడు కూడా ఉన్నాడు. ఇది కూడా ఇంకొక చిన్న శివలింగం. అంటే అప్పుడే చూసాం కదా మనం, దాంతో కంపేర్ చేస్తే ఇది కొంచెం చిన్నది. ఇక్కడ చూసారా నందీశ్వరుడు. నాకైతే ఈ చరిత్ర వినగానే శ్రీ మంజునాథుడి సినిమా గుర్తొచ్చింది. ఇలాంటి స్టోరీస్ పిల్లలకి చూపిస్తే ఇంకా బాగా అర్థమవుతాయి. దేవుడి యొక్క మహిమలు అన్నీ బాగా తెలుసుకోగలుగుతారు. ఇక్కడ చూసారా షాప్స్, బయటకైతే వచ్చేసాం. చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయో. ఇంకా క్వైట్ కామన్ ఇక్కడ శివలింగాలు అయితే మరీ ఫేమస్. ఇక్కడ మెయిన్ చూసుకోవాల్సినవే శివలింగాలు. చూడండి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఆదియోగి, చిన్న చిన్న శివలింగాలు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెటీరియల్తో కూడా ఇంకా అలా షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని బయటకైతే వెళ్తున్నాము.
చేశారు.
బయటకు వెళ్ళి ఇక్కడ చెరుకు రసం తాగాలని డిసైడ్ అయ్యి చూసారా చెరుకు రసం తీసుకుంటున్నాము. ఇదైతే బాగలేదు,
సోగ చెరుకులు అంటారు కదా, ఆ చెరుకులు అంటే అందుకే బాగోలేదు టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.